శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ వాడ్రి వాదినారాయణరావు శర్మ, సిఎంఏ చూస్తున్నాను, సిఎంఏ చేశాను. ఈ Adi Astrology నేను చూస్తూ ఉంటాను. ఇప్పుడు మనం దేవగురు అయినటువంటి బృహస్పతి గారు ఆయన వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి మారుతున్న మారాడు. అంటే మే పదిహేనవ తారీఖు నుంచి కూడా ఆయన మిథున రాశిలోకి వచ్చేసాడు. మిథున రాశిలోకి రావడం వలన పన్నెండు రాశుల వారి మీద కూడా గురు ప్రభావం చాలా ఉంటుంది. అంటే వచ్చే సంవత్సరం జూన్ ఒకటో తారీఖు వరకు కూడా ఆయన మిథున రాశిలో ఉండడం వలన పన్నెండు రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఒక ఆరు రాశుల వారికి మాత్రము ఒక అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా వృషభ రాశి, కర్కాటక రాశి, ధనుర్రాశి, అలాగే తులారాశి, అలాగే సింహరాశి, కన్యారాశి, వీళ్ళందరూ కూడా ఒక అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మిథున రాశి వారికి కూడా ఉంటుంది. ముఖ్యంగా మే ఎక్కువ ఫలితాలు ఇచ్చేది మాత్రము ఈ ఐదు రాశులకి ఎక్కువ ఉంటుందండి. సరే, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాము. కుంభరాశి. కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురుడు ఉండడం గొప్ప అదృష్టం, టర్నింగ్ పాయింట్. అంటే ఏంటంటే మీకు చాలా మంచి శుభఫలితాలు కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి, ముఖ్యంగా ఉన్నాయి. అంటే ముఖ్యంగా మే పదిహేనో తారీఖు నుంచి ఆయన two thousand twenty sixth June first తారీఖు వరకు కూడా మీ మిథున రాశిలో మీద మిథున రాశిలో ఉండడం వలన మీకు చక్కటి శుభ ఫలితాలు ఎక్కువ ఉండడానికి అవకాశం ఉందండి. యాక్చువల్గా ఈ పంచమ స్థానంలో గురుడు ఉండడం వలన ఏమవుతుందంటే జనరల్గా కొంతమందికి అంటే ఈ పంచమ స్థానంలో గురుడు ఉన్న వారికి అందరికీ వెడల్పాటి కన్నులు ఉంటాయండి ఉంటాయి. ఎక్కువగా మీకు అన్నదానం చేయాలంటే బాగా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుందండి మీకు. అలాగే అందరూ అంటే జనులు అంటే ప్రియం గలవారుగా మీకు ఎక్కువగా ఉంటారు. ఎక్కువగా మీకు సేవకాజనం ఉండడము, రాజ్యాధికారం ఉండడము, పుత్ర బుద్ధి కలగ కలగడానికి అవకాశం ఉండడము ఎక్కువ మీకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎక్కువగా పుణ్యక్షేత్ర దర్శనం చేయడానికి అవకాశాలు ఉన్నాయండి. ఏదైనా పంచమ స్థానంలో ఉన్న గురుడు అద్భుతమైన ఫలితాలు ఇస్తాడన్న సందేహం లేదు. ముఖ్యంగా సత్పుత్రులు కలుగుతారు, అంటే పుత్రులు బాగా కలుగుతారు. అది చాలా అద్భుత అద్భుతం ఉంటాయి. అంటే మీకు మంచి పుత్ర సంతానము, సత్పుత్రులు కలగడానికి అవకాశం సంవత్సరం మొత్తం బాగుంది. అంతేకాకుండా మీ పుత్రులకి మీ జాతకం వలన వాళ్ళు ఎటువంటి కోర్టు కేసుల్లో కానీ, ఎటువంటి ప్రాబ్లమ్స్లో కానీ, న్యాయపరమైన చట్టపరమైన ప్రాబ్లమ్స్లో ఉంటే వాటి నుంచి కూడా బయటపడే శక్తిని మీ జాతకం ఉంటుంది. మీ రాశి వలన వాళ్ళకి బాగుంటుంది.
అంత అద్భుతంగా చూసారా? అంటే సేవ మీ జనరల్గా సేవకాజనం తరపు చెప్పుకుందాం, మీ పిల్లలకి చాలా చాలా బాగుంటుంది అనడంలో సందేహం లేదు. పంచమ స్థానంలో గురుడు ఉండడం వలన అంటే చెడు పనులు చేయకుండా మంచి మంచి పనులు అనుకూలమైన పరిస్థితులు ఏర్ప ఏర్పడడానికి అవకాశం ఉన్నాయి. సత్ప్రవర్తన సత్ప్రవర్తన కలిగి ఉంటారండి మీరు. అలాగే మీకు బాగా నేమ్ అండ్ ఫేమ్ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ధర్మకార్యాలు ఎక్కువ చేస్తూ ఉంటారు మీరు. అంతేకాకుండా అంటే పంచమ స్థానం బాగుండడం వలన ఇందాక నేను చెప్పినట్టుగానే బుద్ధి బలం బాగా ఉండడము, అలాగే కోరికలు ఎక్కువగా ఉండడము, ఆటలు పాటలు సంగీతం పట్ల బాగా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండడము, వ్యాపారాల్లోనూ నృత్య కళల్లోనూ కళల్లోనూ మీకు ఖచ్చితంగా మీరు బాగా షైన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్లో కూడా మీరు ధన సంపాదన ఎక్కువ ఉంటుంది. ఆధ్యాత్మికత కథ, ఆధ్యాత్మికత కథ అంటే అర్థం ఏంటంటే ఎక్కువగా దైవ చింతన ఎక్కువ ఉంటుందండి మీకు. కొంతమందికి పంచమ భావంలో కానీ గురుడు అంటే అత్తగారికి సంబంధించిన ఆస్తుపాస్తులు వస్తాయని చోట నేను చదివానండి, కొద్దిగా చిన్న ఎక్కడో చదివినట్టు గుర్తు. కానీ హార్ట్ సంబంధించిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం, ప్రాబ్లమ్సే కాదు కానీ అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా గురు ప్రభావం వలన పంచమ స్థానంలో గురుడు ఉండడం వలన మీకు అన్ని మంచి సుఫలితాలే జరుగుతాయని సందేహం లేదు. ఇందని చెప్పినట్టుగానే సాహిత్య రంగంలో ఉన్న వారికి, కళారంగం చెప్పాను సరే, అంటే సినిమాల్లో కానీ డైరెక్షన్లో కానీ, అదే కొంతమందికి ఏమో యాక్టింగ్ అంటారు, కొంతమందికి ఏమో ప్రొడ్యూసర్స్ అంటాం. వాళ్ళందరికీ కూడా పంచమ స్థాన గురుడు శుభ ఫలితాలే ఎక్కువ ఇస్తాడండి మీరు. ముఖ్యంగా గురుడు ఏంటంటే స్పోర్ట్స్ రంగంలో బాగా రాణించడము, కళారంగంలో బాగా రాణించడము, స్టాక్ మార్కెట్లో రాణించడము, పొలిటికల్ రంగంలో కూడా మీరు ఉంటే పదవులు రాణించ ఇవ్వడానికి అవకాశాలు ఉండవు, ఖచ్చితంగా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే సార్ నేను చెప్పడం కాదు. సో ఈ విధంగా ఉందండి. ముఖ్యంగా ఆరో భావంలోకి గురుడు రెండు నెలల పాటు వెళ్తాడు, పరమోచ్చిలోకి వెళ్తాడు ఆయన. అంటే ఎప్పుడు వెళ్తాడు? అక్టోబర్ జనరల్గా పద్దెనిమిది తారీఖుని ఆయన వెళ్తాడు. ఆరో భావంలో కర్కాటక రాశిలోకి వెళ్తాడు. రెండు నెలల పాటు ఉంటాడు ఆయన. అంటే ఆల్మోస్ట్ డిసెంబర్ ఐదో తారీఖు వరకు ఉండి మళ్ళీ పంచమ స్థానంలోకి వచ్చేస్తాడు. ఉండడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంటాయి. ఆరో భావంలో ఉండడం వల్ల చక్కటి ఆయుర్దాయం ఉండడము, లా రిలేటెడ్ సంబంధించిన వాటిలో గెలవడము. ఇక్కడ ఐదో భావంలో కూడా అంతే, పంచమ స్థానంలో ఉండడం వల్ల కోర్టు సంబంధించిన న్యాయపరమైన విషయాల్లో కూడా ఆయన మీకు సక్సెస్ రేట్ని ఇస్తూ ఉంటాడు అనడంలో సందేహం లేదండి. ఆరో భావంలో ఉన్న గురుడు కూడా మంచి యోగాన్ని కలిగిస్తూ ఉంటాడు. అదే ఒక గొప్ప అదృష్టము. అంతేకాకుండా ఈ అంటే అదృష్టం అంటే అర్థం ఏంటంటే మీకు ఆయుర్దాయాన్ని కలిగించడము, అనారోగ్య సమస్యలు లేకుండా చేయడము, శత్రు భయం లేకుండా, శత్రువుల వల్ల పీడ లేకుండా కాపాడము, సేవకాజనాన్ని ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉండడం చేస్తాడు. ఇవన్నీ కూడా నేను చెప్తున్నాను కదండి, శాస్త్రాలు ఎక్కడెక్కడ చోట బుక్స్లో చదివింది వాటిలో అవన్నీ కూడా గుర్తుపెట్టి చెప్తున్నాను అంతే. సరే, అదే ఒక పక్కకు పెడితే గురుడు మీకు భాగ్యస్థానం చూస్తున్నాడండి. ఎంత బ్రహ్మాండం అంటే ఇక నుంచి మే పదిహేనో తారీఖు నుంచి కుంభరాశి వాళ్ళకి ఏది పట్టుకున్నా కూడా సక్సెస్. ఎందుకు? ఎందుకంటే భాగ్యస్థానాన్ని గురుడు దృష్టి ఉందంటే భాగ్యాధిపతి కూడా, భాగ్యాధిపతి గురించి తర్వాత మాట్లాడుకుందాం. భాగ్యస్థానానికి గురు దృష్టి ఉందంటే విదేశాలకి ఉన్నతమైన విద్య రీత్యా వెళ్ళి తీరుతారు, జ్ఞాన సంపదని పెంచుకుంటారు, బుద్ధి బలాన్ని పెంచుకుంటారు అంటే దానిలో సందేహం లేదు.
అమోఘ అమోఘంగా తీర్థయాత్రలు చేసేస్తారండి ఎక్కువగా. ఈ సంవత్సరం మొత్తం కూడా తీర్థయాత్రలు అంటేనే ఇంట్రెస్ట్ మీకు. గురువుగారితోటి పీఠాధిపతులతోటి కలవడము, గురుగారు పీఠాధిపతులు కలవడము, వాళ్ళతోటి వాళ్ళతో గురువుగారితోటి తీర్థయాత్రలు చేయడము, అలాగే వాళ్ళ యొక్క దర్శనాలు చేసుకోవడము, గురువుగారి దర్శనాలు, ఇవన్నీ ఎంత బాగున్నాయండి మీకు. పంచ భాగ్యస్థానం, తండ్రి గారికి ఆరోగ్య పరిస్థితి అద్భుతంగా ఉండడము, ఆయన కూడా ఫారిన్ కంట్రీస్ వెళ్ళడము, మీరు ఫారిన్ కంట్రీస్ వెళ్తారు. గురుడు ఇచ్చాడు కదా భాగ్యస్థానం చూస్తున్న గురుడు మీకు అమోఘమైనటువంటి డబ్బులు ఇస్తాడండి ఆయన. పైగా మీ దాంట్లో ఆస్ట్రాలజర్స్ ఉంటారు, కుంభరాశిలో ఆస్ట్రాలజర్స్ ఉన్నారు. వాళ్ళకి వాక్శుద్ధి పెరిగి పంచమ స్థానంలో గురు ప్రభావం వలన, భాగ్యస్థానం గురుదృష్టి వలన ధనయోగ ధనప్రాప్తి కలుగుతుంది వాళ్ళకి, అద్భుతంగా బాగుంటారు. ఈ గురుడే మీకు లాభాన్ని కూడా చూస్తున్నాడు, లాభస్థానం కూడా చూస్తున్నాడు. చూస్తున్నాడంటే డబ్బులకి ప్రాబ్లం ఉండదు, ఫ్లో ఆఫ్ మనీ బాగుంటుంది. మీ అన్నయ్యలకి, అక్కయ్యలకి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ, మీ తాతయ్యలకి అందరికీ అద్భుతంగా, తాతయ్యలు ఎందుకు చెప్తున్నారంటే గురు ప్రభావం వాళ్ళందరికీ బాగా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. హార్స్ రైడింగ్ చేస్తారు మీరు. హార్స్ రైడింగ్ అంటే ధనురాశిని కూడా ఆయన చూస్తున్నాడు కాబట్టి, దాని ఓన్ హౌస్ చూసుకుంటున్నాడు కాబట్టి హార్స్ గుర్రం ఎక్కడము, అశ్వ సంపద, అశ్వ సంబంధించిన వ్యవహారాలు మీ దాంట్లో కొంతమంది ఉన్నారులేండి, వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు జాతకాల రీత్యా చేస్తూ ఉంటారు, అది కూడా కలిసి వస్తుంది. ఏదేమైనా గురు ప్రభావము పంచమ స్థానంలో ఉండడం వలన మీ రాశికే దృష్టి పెట్టాడు ఆయన. అది అదృష్టం అంటే. అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా నేను కాపాడుతాను అని చెప్పి కాపాడలే ఆయన మిమ్మల్ని. ఈవెందో రాహు మీ రాశిలో ఉన్నా సరే, ఆయన చెడు ప్రభావాలు కలిగించినా సరే, గురు ప్రభావం వలన, గురు బలం వలన ఈ సంవత్సరం మొత్తం కూడా పంచమ స్థానము, భాగ్యస్థానము, లాభస్థానము ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. కాబట్టి మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. భగవంతుడి యొక్క ధ్యానంలో ఉండడము, భగవంతుడికి ఎంత దగ్గరుంటే అంత మంచి శుభఫలితాలు ఉన్న దాంట్లో మీరు ఎక్కువ దానగుణం చేయడం, దానాలు చేసుకోవడం వలన మంచి శుభఫలితాలు ఎక్కువ ఉంటాయి. అందుకనే మేధా దక్షిణామూర్తి గారిని పూజించడం వలన, సరస్వతి అమ్మవారిని పూజించడం వలన జ్ఞానం వృద్ధి అవుతుంటుంది. అలాగే నవగ్రహాల్లో గురుడు సంబంధించినటువంటి శ్లోకాలు ఉంటాయండి. గురు కాంచన అది ఉంది కదా మీకు, అవన్నీ చదువుకుంటే మీకు మంచి శుభఫలితాలు వచ్చి తీరుతాయి. ఇప్పుడు మనం చక్కగా రెమెడీస్ చెప్పుకుందాం. అంటే రెమెడీస్ అంటే ఏం లేదండి, స్వామివారిని ఏ దేవుని పూజిస్తే చక్కగా బాగుంటుంది, మరింత శుభఫలితాలు వస్తాయి అని చెప్పుకుందాం. రెమెడీస్ ఏముంటాయండి ఇక్కడ? గురువుగారే బ్రహ్మాండమైన మనకి ఫలితాలు ఇస్తున్నప్పుడు రెమెడీస్ కాదు కానీ చక్కగా మంచి ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పుకుందాం. ఏ దేవుని పూజిస్తే మరింత శుభకరంగా ఉంటుంది చెప్పుకుందాం. ఫస్ట్ ఏంటంటే మేషరాశి నుంచి మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా, అంటే పన్నెండు రాశుల వారికి కూడా గురు గురుడు అంతో ఇంతో కూడా శుభాలు చేస్తాడు. కొన్ని కొన్ని రాశులు మాత్రము అద్భుతమైన ఫలితాలు మాత్రం ఇవ్వట్లేదండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి పదిహేనో తారీఖు నుంచి మీరందరూ పుష్కర స్నానాలు చేసే ఉంటారు నాకు తెలిసి. అంటే మనకి జ్ఞాన సరస్వతి, సరస్వతి దేవి అమ్మవారి యొక్క నదీ పుష్కరాలు వస్తున్నాయి కదండి. మన మన తెలంగాణలో, మన ఆంధ్ర తెలంగాణలో మనకు తెలుసు కదా, రామగుండంలో మనకి దగ్గర, రామగుండం దగ్గరలో కాళేశ్వరం ఉంది కదా. ఆ కాళేశ్వరంలోనే అంతర్వాహినిగా గోదావరి నదిలో అంతర్వాహినిగా అమ్మవారు సరస్వతి అమ్మవారు ఉన్నారు. మన ప్రభుత్వం కూడా ప్రభుత్వం వారు కూడా మనకి ఏర్పాట్లు చేశారు. అక్కడ చాలామంది స్నానాలు చేసేస్తుంటారు. స్నానం చేయడం చాలా పవర్ఫుల్. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మనకి స్నానాలు, నది స్నానాలు ఈ పన్నెండు రోజులు కూడా స్నానాలు చేయడం చాలా పవర్ఫుల్ పవర్ఫుల్. ముఖ్యంగా ఈ మాసం మే మా అంటే వైశాఖ మాసం మహావిష్ణువుకి చాలా ఇష్టమైన ప్రీతికరమైన మాసం. ఈ నెలలో దానాలు దానాలు చేయడం అది చాలా, స్నానాలు దానాలకి చాలా పవిత్రత ఉంటుందండి. ముఖ్యంగా మన స్నానం అంటున్నాం కదా, మృతిగా స్నానం చేయాలి. మృతిగా స్నానం కొద్దిగా మట్టిని తీసి నదిలో వేయడమే అంతే. కొద్దిగా ఒక మంత్రం కూడా ఉంటుంది, బ్రాహ్మణుడు చెప్తారు మీకు. అదొకటి. సంకల్పపూర్వకంగా స్నానం చేయడం అంటే, సంకల్పపూర్వకంగా అంటే అంటే మీకు తెలుసు మనం ఎక్కడున్నామో, మన గోత్రనామాలు ఏంటి, మన పేర్లు ఏంటి, ఇవన్నీ కూడా ఒక బ్రాహ్మణుని దగ్గర పెట్టుకుని స్నానం చేయాలి. అంతేకాకుండా ఆయనకి దక్షిణలు మీకు ఏదైనా పంచెల తప్పు కానీ లేకపోతే ఆయనకి దక్షిణ ఏదైనా ఇవ్వాలనుకుంటే నదిలో ఉండి మీరు ఇవ్వకూడదు. ఆయనకి నది బయటకు వచ్చి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయనకి బట్టలు కానీ లేకపోతే ఏదంటే మీకు ధనం కానీ దక్షిణ అంటాం కదా, అది ఏదైతే అది చాలా ఈ నెల చాలా పవర్ పవర్ఫుల్ ఉంటాయి. ఎందుకంటే ఏ దానం ఇచ్చినా అంతమైన ఫలితాలు ఉంటాయి. బట్టలు చెప్తానంటే మళ్ళీ మరి బట్టలు కప్పుకోవాల్సిన అవసరం లేకుండా, అంటే నెక్స్ట్ ఇయర్ జన్మ లేకుండా ఉంటుందని నేను చెప్తున్నా. సరే, అదొకటి చేయాలండి. పిండ ప్రదానాలు కూడా చాలా పవర్ఫుల్, చాలామంది చేస్తుంటారు. అది అందరికీ వర్తించదు, ఎవరికి ఇష్టం అయితే వాళ్ళు చేసుకుంటుంటారు. సరే, ఏదేమైనా నది స్నానాలు పక్కకు పెడితే గురువుగారి గురించి చెప్పుకుందాం కాసేపు. దేవగురు అనేటువంటి బృహస్పతి గారు సకల శుభుడు, ఎన్ని అన్ని ఎప్పుడు కూడా శుభత్వనే చేకూరుతూ ఉంటాడు. ఆయన వక్రగతిలో ఉన్నా సరే శుభ ఫలితాలే ఇస్తాడు. ఏదైనా సరే సౌమ్య గ్రహాలు వక్రస్థితిలో ఉంటే శుభ ఫలితాలు మరింత ఎక్కువ ఇస్తారని, చెడు గ్రహాలు శనీశ్వరుడు, కుజుడు వీళ్ళు ఉంటే వక్రగతిలో ఉంటే చెడు ఫలితాలు ఎక్కువ ఉంటాయని మనం ఎప్పుడు చాలా చాలా చదువుకున్నాం, అది తెలియని తెలిసిన విషయమే. సరే, ఎప్పుడు ముఖ్యంగా ఈ పన్నెండు రాశుల వారు పూజించవలసిన దేవుడు ఎవరయ్యా అంటే మేధా దక్షిణామూర్తి గారు. ఆయన్ని పూజించడం వలన సకల శుభాలు, సకల సౌఖ్యాలు, ఎప్పుడు కూడా ఆనందాలు, అదృష్టాలతో ఎప్పుడు ఉంటాం మనం. జ్ఞానం వృద్ధి అవుతూనే ఉంటుందండి పన్నెండు భావాల వారికి. గురు గురు ప్రభావం కదా, గురుబలం కదండి. గురుబలం అంటే ఖచ్చితంగా మనం ఈ స్వామిని పూజించుకోవడం వలన మేధా దక్షిణామూర్తి గారిని, అలాగే జ్ఞాన సరస్వతి అమ్మవారు ఉండోయ్, సరస్వతి అమ్మవారిని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు మనం. ఎందుకంటే మన విద్య, ప్రతి వాళ్ళకి కావాల్సిన విద్య, జ్ఞానం. కాబట్టి అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని ఎన్ని రకాలుగా పూజించినా అన్ని రకాలుగా పూజించడం ఒకటి. ఐం అని బీజాక్షరం, ఐం అని బీజాక్షరంతో చేస్తే అమ్మవారిని సాక్షాత్ అమ్మవారు మన దర్శనం అంటే దర్శనం అయిపోయినా మనల్ని కాపాడతారు, మన పిల్లలు కాపాడతారు అని. అందుకని ఐం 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 అని మనం పూజ చేసేటప్పుడు కానీ, మనం ఎక్కడ ప్రశాంతంగా కూర్చునేటప్పుడు కానీ, మన ప్ర నూట ఎనిమిది సార్లు అమ్మవారిని పూజించడం వల్ల చక్కటి చదువు, వాగ్దాటి, వాక్శుద్ధి బ్రహ్మాండంగా ఉంటుందండి. అలా వాక్శుద్ధి కూడా అద్భుతంగా ఉంటుందండి. సో ఈ విధంగా పూజించడం వలన ఎప్పుడు కూడా శివాభిషేకాలు మర్చిపోకూడదు. ఎందుకంటే శివుడిని పూజించడం వలన సర్వ సుఖాలు కలుగుతాయి. ఎందుకంటే శివుడి ప్రభావం గురుడి మీద కూడా ఉంటుంది కాబట్టి శివుడిని, విష్ణువుని, అమ్మవారు, విష్ణువు అంటే భగవంతుడు, అమ్మవారిని, మీకు ఇష్టమైన అమ్మవారి దేవుణ్ణి పూజించడం వలన గురువు వలన వచ్చే దోషాలు పోయి దోషాలు పరిహారం అయిపోయి గురువు అంటే గురుగ్రహ అంటే బృహస్పతి గారి వలన వచ్చే శుభ ఫలితాలు ఎక్కువ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి అంత శుభ ఫలితాలు లేవు కాబట్టి చెప్తున్నారండి. ఏదేమైనా పన్నెండు రాసుల వారికి ఈ బృహస్పతి గారు, గురుడు గారు, సకల సకల శుభుడైనటువంటి గురుగారు శుభ ఫలితాలు ఇవ్వాలని, ఆయుర ఆరోగ్య అంటే ఆయురారోగ్యాలు ఇస్తూ శుభాలు చేయాల చేయాలని, ఎప్పుడు వాళ్ళు మనశ్శాంతిగా ఆనందంగా ఉండాలని ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.